ఒడిశాలోని పూరిలో ఉన్న జగన్నాథుని ఆలయం ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. ఆలయ చరిత్ర, ఇక్కడి విగ్రహాలు, ఆలయ జెండా ఇవన్నీ అద్భుతమే. ప్రతి సంవత్సరం పదిహేను రోజులు స్వామి అనారోగ్యం పాలవడం ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళితే ఒకటి కంటే ఎక్కువ అద్భుతాలు పూరీ జగన్నాథ క్షేత్రంలో ఉన్నాయి. ఈ ఆలయంతో ముడిపడి ఉన్న అనేక రహస్యాలు, కథలు కూడా ఉన్నాయి. వీటిలో ఒకటి ఇక్కడ ఉన్న అద్భుత విగ్రహాలు. శ్రీకృష్ణుడి హృదయం ఇప్పటికీ ఈ జగన్నాథ విగ్రహాలలో కొట్టుకుంటుందని నమ్ముతారు. వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టాడు. కానీ ఆయన హృదయం ఇప్పటికీ సురక్షితంగా ఉందని, జగన్నాథుని విగ్రహంలో ఇది కొట్టుకుంటోందని అంటారు. శ్రీ జగన్నాథుని విగ్రహాల రహస్యాన్ని తెలుసుకుంటే, ఇంద్రద్యుమ్నుడు రాజుకు జగన్నాథ ఆలయంలో శ్రీకృష్ణుడు తన సోదరుడు సోదరితో కూర్చున్నట్లు కలవచ్చింది. ఇది మత్స్య పురాణంలో వ్రాయబడింది. ఇతర దేవాలయాలలో విగ్రహాలు లోహం లేదా రాతితో తయారు చేయబడి ఉంటాయి. కానీ జగన్నాథ ఆలయంలో విగ్రహాలు వేప చెక్కతో తయారు చేయబడినవి. ఇంద్రద్యుమ్నుడికి కలలో కనిపించి వేప చెక్కతో విగ్రహాలను తయారు చేయమని శ్రీకృష్ణుడు ఆదేశించాడని నమ్ముతారు. అందుకే రాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. శ్రీకృష్ణుని హృదయం. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన దహనం చేయబడ్డాడు. ఆయన శరీరంలోని మిగిలిన భాగం పంచభూతాలలో కలిసిపోయిందని నమ్ముతారు. కానీ ఆయన హృదయం ఇప్పటికీ సురక్షితంగా ఉంది. ఆయన హృదయం జగన్నాథుని విగ్రహంలో ఉందని, నేటికీ కొట్టుకుంటుందని కూడా నమ్ముతారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి విగ్రహాల మార్పు. జగన్నాథ ఆలయంలో విగ్రహాలు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలవి. విగ్రహాన్ని మార్చేటప్పుడు పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం బయటకు తీసి కొత్త విగ్రహంలో ఉంచుతారు. ఈ బ్రహ్మ పదార్థం శ్రీకృష్ణుని హృదయంగా పరిగణించబడుతుంది. దీనిని మార్చేటప్పుడు ఏదో దూకుతున్న అనుభూతి కలుగుతుందని ఇక్కడి పూజారులు చెబుతారు. ఎవరూ దీనిని ఎప్పుడూ చూడలేదు. కానీ తాకినప్పుడు అది దూకుతున్న కుందేలులా అనిపిస్తుందట. ఇది ఒక ప్రత్యేకమైన అనుభవం. ఈ పదార్థాన్ని చూసే ఎవరైనా తమ కంటి చూపును కోల్పోతారని నమ్ముతారు. వారు చనిపోవచ్చు కూడా అంటారు. కాబట్టి పూజారులు కళ్లకు గంతలు కట్టుకుని ఈ పని చేస్తారు. విగ్రహాల కళ్ళు ఎందుకు పెద్దవిగా ఉంటాయి? జగన్నాథుని పెద్ద కళ్లకు సంబంధించిన అనేక కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం జగన్నాథుడు ఇంద్రద్యుమ్నుడి రాజ్యానికి వచ్చినప్పుడు ప్రజలు అతని అందాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
వారి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. వారి భక్తిని చూసిన తర్వాత జగన్నాథుడు కూడా తన కళ్లను పెద్దవి చేసి చూశాడట. విగ్రహాల కళ్ళు కూడా చాలా పెద్దవిగా ఉండటానికి ఇదే కారణం. ఆలయ సింహద్వారం యొక్క రహస్యం. జగన్నాథ ఆలయం సింహద్వారానికి సంబంధించిన రహస్యం చాలా ఆశ్చర్యకరమైనది. ఈ రహస్యం ఆలయం వెలుపల సముద్రపు అలల శబ్దానికి సంబంధించినది. ఆలయం వెలుపల పెద్ద అలల శబ్దం వినిపిస్తుందట. కాని ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఈ శబ్దం మాయమవుతుంది.